పబ్లిక్ రోడ్, ప్రైవేట్ రోడ్ భేదం ఏమిటి వీధి శూల విషయంలో? వీధి శూల అని ఒక కాన్సెప్ట్ని మనం యాక్సెప్ట్ చేశాము, దాన్ని చూస్తున్నాము అంటే కనుక అది వీధికి ఒక నిర్వచనం చెప్పాడు శాస్త్రకారుడు. ఏం చెప్పాడంటే, ఎవరైనా చనిపోయినప్పుడు ఆ శవాన్ని మోసుకెళ్ళడానికి చాలామంది గుమ్మిగూడతారు. అటువంటి వాళ్ళందరూ కూడా చాలా ప్రశాంతంగా తీసుకువెళ్ళేందుకు వీలుగా ఉన్నటువంటి స్థాయి రోడ్డునే అక్కడి నుంచి ఇంకా ఆ పెద్ద స్థాయి అన్నీ కూడా వీధిగా తీసుకోవాలని చెప్పేసి లెక్కపెట్టాడు. ఈ వీధి శూల అనే కాన్సెప్ట్లో ప్రతి చిన్న సందుని కూడా వీధి శూల అనడానికి లేదు. ఒక 5 అడుగుల రోడ్డు, 10 అడుగుల రోడ్డు ఇట్లాంటి వాటిని కూడా వీధి శూల అనే దాంట్లో వేసుకోవాలని చెప్పి శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. ఈ పెద్ద స్థాయిలో ఉన్నటువంటి రోడ్లు మాత్రమే వీధి శూలగా తీసుకోమని, అది కూడా సింహద్వారానికి మాత్రమే శాస్త్రంలో వీధి శూలని చెప్పాడు, కానీ ఇంటికి వాటికి విడిగా చెప్పలేదు. ఇక ఎవరైనా పెద్ద వెంచర్ వేస్తున్నారు, ఆ వెంచర్లో రోడ్లు తీస్తూ ఉంటారు. ఆ వెంచర్ మొత్తం అంతా కూడా ఒక గ్రూపుగా ఉంటుంది. ఆ గ్రూప్లో వాడు ప్రైవేట్గా రోడ్లు వేసుకుంటాడు. మనం పబ్లిక్ రోడ్లో తిరిగినట్టుగా ఆ వెంచర్లో ఉన్నటువంటి రోడ్లలో తిరగడానికి అవకాశం ఉంది. మన కారు తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, లేకపోతే మనం ఈ పబ్లిక్ రోడ్లు అంటే రాజవీధుల్లో ప్రవర్తించినట్టుగా అక్కడ ప్రవర్తించడము, మనకేదో కాసేపు కాలక్షేపం కోసం అక్కడ నిల్చడము, ఇవి చేయడానికి వీల్లేదు. అలాగా ఈ ప్రైవేట్ రోడ్లకి పబ్లిక్ రోడ్డుకి నిబంధన ఉంటుంది. ఆ ప్రైవేట్ రోడ్డుగా ఏదైతే ఉంటుందో దానికి ఒక డాక్యుమెంట్ కూడా ఉంటుంది. ఇదిగో ఈ వెంచర్ వాళ్ళు వేశారు, ఏదో సమ్ రాఘవ ఎస్టేట్స్ వాళ్ళు ఈ వెంచర్ వేశారు అంటాడు. ఆ రాఘవ ఎస్టేట్స్ వాళ్ళ వెంచర్లో ఆ రోడ్లు ఒక కాంపౌండ్ కట్టేసి రోడ్లు ఉంటాయి. ఆ రోడ్లు పబ్లిక్ రోడ్లు కావు, ఆ రాఘవ ఎస్టేట్స్ వాళ్ళు మాత్రం నడుచుకునే రోడ్ల కింద ఉంటాయి. ఉదాహరణకి రాఘవ ఎస్టేట్స్ అని వాడుతున్నాను. ఆ రోడ్లు ఈ పక్కన ఈ వెంచర్ పక్కన అనుకుంటే బిల్డింగ్ వచ్చి తగిలిందనుకోండి, ఇది వీధి శూల అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు లేదు? అది వాళ్ళ కాంపౌండ్లో లోపల ఇంటర్నల్గా తీసుకున్న రోడ్లు, అవి పబ్లిక్ రోడ్లు కాదు, ప్రైవేట్ రోడ్లు మాత్రమే. అలాగా పబ్లిక్గా మున్సిపాలిటీకి పంచాయతీకి చెప్పేసిన రోడ్లు ఉంటాయి. అవి కాంపౌండ్ లోపల ఉన్నాయనుకోండి, ఈ కాంపౌండ్ ఎందుకు కడతాం? మనం ఒక కామకోట నగరం పేట ఒక నిర్మాణం చేసాం, ఒక లేఅవుట్ వేసాం. కామకోట నగరం ఏమైనా కాంపౌండ్ ఉంటుందా? ఉండదు. అది కామన్గా గవర్నమెంట్ సంబంధించినటువంటి రోడ్లతో, గవర్నమెంట్ సంబంధించినటువంటి విధి విధానాలతో రూపొందించింది. అక్కడ ఉన్నటువంటి రోడ్లు అయితే వీధి పోటుకు లెక్క తీసుకోవాలి. ఇదే ఒక వెంచర్ లోపల ఉన్న రోడ్లు వచ్చి తగులుతున్నాయి అంటే కనుక ఆ రోడ్లు మనకి వీధి శూలు కాదు. ఇది ప్రాక్టికల్గా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు నేను మాకు విజయవాడలో లోటస్ ల్యాండ్ మార్క్ అని ఉంటుంది. ఆ లోటస్ ల్యాండ్ మార్క్ సుమారుగా కట్టి 25 సంవత్సరాలు అవుతుంది. ఆ 25 సంవత్సరాల క్రితం నేను అప్పుడే ఫీల్డ్లో అప్పటికి 10-15 ఏళ్ళు సీనియారిటీ పూర్తి చేసుకున్నటువంటి వాడిని నేను కూడా. ఈ రోడ్లు పక్క వాళ్ళు ఎలా తగులుతున్నాయి, ఆ పక్కన వాళ్ళందరూ కూడా వచ్చి ఏమంటే మాకు ఆ రోడ్డు వచ్చి తగులుతోంది, మాకు వీధి శూలు ఉంది, కాస్త ఇల్లు సరి చేసుకోవాలా అని అడుగుతుంటే నవ్వు వచ్చేది నాకు.
వాళ్ళ కాంపౌండ్ లోపల తీసుకున్న రోడ్డు అది, వాళ్ళ సొంత రోడ్డు. ఇవాళ కూడా ఆ లోటస్ ల్యాండ్ మార్క్కి అయోధ్య నగర్ వైపు నుంచి వెళ్ళే దోవలో ఒక కాంపౌండ్ గేటు, అక్కడ ఒక వాచ్మెన్, ఎందుకు వస్తున్నారు ఎందుకు పోతున్నారు అడిగేవాడు. అక్కడ ఎవరైనా ఆగితే అడుగుతూ ఉంటారు. మనం మామూలు రోడ్ల మీద బిహేవ్ చేసినట్టు అక్కడ చేయడం కుదరదు. దాని మొత్తానికి ఆ లోటస్ ల్యాండ్ మార్క్ మొత్తానికి కాంపౌండ్ ఉంటుంది. ఆ కాంపౌండ్ లోపల వచ్చిన రోడ్డు వాళ్ళ సొంత రోడ్డు అది. మన ఇంట్లో సందు ఎట్లా వదులుకుంటున్నామో మనకి సందు అనేది ఒక స్థాయి కాబట్టి అట్లా వదులుకున్నాం. కానీ లోటస్ ల్యాండ్ మార్క్ అనే దానికి పెద్ద వెంచర్, ఆ వెంచర్లో రోడ్డు అది వాళ్ళ కామన్ రోడ్డు, వాళ్ళ వరకు కామన్ రోడ్డు అది, అది పబ్లిక్కి సంబంధించిన రోడ్డు కాదు. మనం ఎప్పుడు కూడా ట్రీట్మెంట్ చూసుకోవాలి. ఆ పబ్లిక్ రోడ్లో బిహేవియర్కి ప్రైవేట్ రోడ్లో బిహేవియర్కి చాలా తేడా ఉంటుంది. ఆ స్పర్శ లేనప్పుడు ప్రతిదీ కూడా రోడ్డు సూలా అని చెప్పి మనం భయపడుతూ ఉంటాం. పైగా దీంతో ఒక కాంపౌండ్ అడ్డు వస్తుంది. అది ఎవరి కాంపౌండు? వాళ్ళ సొంత కాంపౌండ్, ఆ లోటస్ ల్యాండ్ మార్క్ అనే వాళ్ళ కాంపౌండ్. అలాగే నేను ఈ రాఘవ ఎస్టేట్స్ వాళ్ళు నేను ఫీల్డ్లో కొంచెం కొత్తలో స్టార్ట్ చేశారు విజయవాడలో పెద్ద పెద్ద వెంచర్లు. ఆల్మోస్ట్ ఒక పెద్ద గ్రేటెడ్ కమ్యూనిటీ నారాయణపురం కాలనీ అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళే వేశారు. చాలా ఎక్స్పర్ట్లు, సీనియర్లు కూడా వాళ్ళు. వాళ్ళు వేసిన దాంట్లో కూడా అట్లా రోడ్లు వేస్తే వాళ్ళు మొత్తం కాంపౌండ్ కట్టారు నారాయణపురం కాలనీ మొత్తానికి కూడా 500 ఏళ్ళకి. అందులో వేసిన రోడ్డు వాళ్ళ సొంత రోడ్లు అవన్నీ కూడా. సొంత రోడ్డు వెళ్ళి పక్కవాడికి రోడ్డు సూలంటే ఎట్లా కుదురుతుంది? దీనితో కాంపౌండ్ ఆగుతోంది. ఆ తర్వాత నేను కంప్లీట్గా ఈ మార్కెట్ యార్డ్లలో అబ్జర్వ్ చేసుకొచ్చా. మార్కెట్ యార్డ్ మొత్తానికి కాంపౌండ్ ఉంటుంది. ఆ కాంపౌండ్ లోపల మార్కెట్ యార్డ్లో వాళ్ళు తిరగడానికి వీళ్ళు రోడ్లు వేసుకుంటున్నారు. అవి వాళ్ళ సొంత రోడ్లు. అక్కడ రీసెర్చ్ స్టార్ట్ చేశాను. చేశాక చూస్తే రాజవీధి అంటే అది పబ్లిక్కి సంబంధించింది అయి ఉండాలి. ఈ కాంపౌండ్ లోపల ఉన్న రోడ్లు ప్రైవేట్ రోడ్లు. ఈ ప్రైవేట్ రోడ్లు ఎప్పుడు కూడా సొంతానికి కాదు, అందరూ వాడుకునే పబ్లిక్ కాదు, సొంతానికి, వాళ్ళ సొంతానికి ఉంటున్నాయి. కాబట్టి ఈ రోడ్డుతో వచ్చినటువంటి శూల వీధి శూల కాదు, అది ఈశాన్యం తగలనివ్వండి, నైరుతి తగలనివ్వండి, ఎక్కడ తగలనివ్వండి, అది ఎఫెక్ట్ చేస్తోంది అంటే వాడి ఒక మానసికమైనటువంటి ఒక భ్రమ, వాడు ఒక భ్రమలో ఉన్నాడు అనుకోవాల్సిందే. వాస్తుశాస్త్రరీత్యా అలాగే పబ్లిక్ రోడ్డుకి ప్రైవేట్ రోడ్డుకి మాత్రం చాలా డీటెయిల్డ్గా సబ్జెక్ట్ ఉందని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు అంటేనే ఒక శవాన్ని పబ్లిక్గా చక్కగా ఫ్రీగా పట్టుకెళ్ళేందుకు వీలుగా ఉన్నటువంటి లెక్కతో దాన్ని పోలిక చేశాడు అంటే, శవాన్ని నువ్వు ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్తావా? రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వెళ్తూ వెళ్తూ ఆ కాలనీలోంచి తీసుకెళ్తానంటే వాడు ఒప్పుకోడు. ఎందుకు వచ్చావా ఇటు ఆదులుపో అంటాడు. రోడ్డు మీద వెళ్ళే శవాన్ని తీసుకొచ్చి అక్కడ ఊరేగిస్తారంటే ఒప్పుకోడు వాడు. మరి అది ఒక లిమిటేషన్స్ ఉన్నాయి, దానికి ఒక నియమాలు ఉన్నాయి. అలాగే నేను ఫీల్డ్లోకి వచ్చిన కొత్తలోనే ఇట్లాంటి వెంచర్లు స్టార్ట్ అవ్వడం, ఒక కాంపౌండ్ కట్టి కాంపౌండ్ లోపల వెంచర్లు వేస్తుంటే ఆ రోడ్లు పక్క వాళ్ళ స్థలాలు తగులుతున్నాయని వాళ్ళు ఫీల్ అవ్వడం, అలా తగిలినప్పటికీ కూడా పట్టించుకోకుండా కాపురం చేస్తున్న వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండడం, ఇవి చూసాక నాకు అనిపించింది, ఎస్, పబ్లిక్ రోడ్డుకి ప్రైవేట్ రోడ్డుకి చాలా తేడా ఉంది. పబ్లిక్ రోడ్లు అంటే రాజవీధులు అంటే అందరూ సంచారం చేయొచ్చు, అక్కడ ఎక్కడ నియమాలు లేవు, అందరూ వెళ్ళిపోవచ్చు, అందరూ స్వేచ్ఛగా తిరగచ్చు ఆ రోడ్డు మీద. అలాంటి స్వేచ్ఛా ప్రవృత్తి ఈ కాంపౌండ్ లోపల తీసేటువంటి రోడ్లు అయినా సరే ప్రైవేట్ రోడ్లు వాటికి ఉండదు.
కాబట్టి ఒక పెద్ద వెంచర్ కానీ, ఒక పెద్ద ఫ్యాక్టరీలు కానీ, ఒక పెద్ద గ్రూప్ హౌసులు కానీ వాటి మధ్యలో వేసే రోడ్లు తగులుతున్నాయి అంటే కనుక ఆ తగులుతున్న రోడ్ల ప్రభావం మనకి ఏమీ ఉండదనేది మీరు నిస్సంశయంగా చూసుకోవచ్చు. నేను 30 సంవత్సరాలుగా అది అబ్జర్వ్ చేశాను. ఆ పెద్ద పెద్ద నగరాల్లో కూడా అలా ఉన్న ఇళ్ళ వాళ్ళు, నేను వాస్తు చూడడానికి వెళ్ళకపోయినా అక్కడ ఉన్న వాళ్ళ యొక్క విషయాలు తెలుసుకుని వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకుని నేను వాళ్ళందరూ హ్యాపీగా ఉన్న విషయాలు తెలుసుకున్నాను. పబ్లిక్ రోడ్డుకి ప్రైవేట్ రోడ్డుకి ఎప్పుడు తేడా ఉంటుంది. ప్రైవేట్ రోడ్లు అంటే కాంపౌండ్ లోపల తీసిన రోడ్ల యొక్క ప్రభావాలు ఎప్పుడు కూడా పక్క వాళ్ళ స్థలాలు తగిలినప్పటికీ కూడా వాటి యొక్క ప్రభావం మన మీద ఎటువంటి వీధిశూల ప్రభావాన్ని చూపించదు. ఇది గమనించుకుని మీరు సుఖంగా దాంతో వీధిశూలతో కూడా కాలక్షేపం చేస్తూ ఎటువంటి ఇబ్బందులను తెలియజేస్తూ స్వస్తి.